ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. జనవరి ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఆరు చివరి ఆదివారం ఆయనను ఆరాధించుటకు మనకు ఇచ్చిన గొప్ప తరుణం కోసం వందనములు చెల్లిస్తూ ఈరోజు దేవుని ఆరాధన వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. ఆమేన్.
దేవుని పరిశుద్ధ దేవాలయం విశ్వాసంతో కూడిన ధ్యానానికి తగిన స్థలం. ఆయన నివాస స్థలం ఇదే. ఇక్కడే దేవుని యొక్క ప్రేమను చవిచూడగలం. సజీవరాళ్ల వలె మనం దేవుని ఆలయంలో ప్రభు యొక్క ప్రేమపూర్వక దయను పొందాలి. దేవుడు సదాకాలము మనకు తోడై ఉండువాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించువాడు. విశ్వాసులు వరం అడిగి పొందడానికి పరిశుద్ధాలయము ముఖ్యమైనది. ఆయన ఆలయంలో నివసించుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. దేవాలయంలో ప్రవేశించిన మనపై దాడి చెయ్యాలని వచ్చే శత్రువగు సైతాను సైన్యమును ఏడు దారుల్లో వెనక్కి తరిమివేసి సైన్యాధిపతి మన యేసయ్య. దేవాది దేవుని ఆలయములో ప్రవేశించి శుద్ధ హృదయముతో ఆరాధిస్తే వరములను ఇచ్చేవాడు మన తండ్రి అయిన దేవుడు.
ప్రార్థన. నిరంతర ఆరాధనీయుడైన మా క్రీస్తు ప్రభువా, నేటి ఆరాధన దినమున నీ దేవాలయంలో ధ్యానించుటకును ఆరాధించుటకును మా ఎల్లరికూ శక్తి అనుగ్రహించి నీ సన్నిధిని తోడుగా ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ దేవాలయపు మహిమను మా ఎల్లరిపై వర్షింప చేయమని కోరుచున్నాము. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మొదటి నెల ఆదివారంలన్నీ కాపుదల ఇచ్చి ఈ చివరి ఆరాధనా దినమున నిన్ను ఆరాధించుటకు సజీవులుగా మాకు ఇచ్చిన తలాంతులను బట్టి వందనములు చెల్లిస్తూ ఈ సంవత్సరంలో రాబోయే ఆరాధనా దినములన్నీ నీ సన్నిధిలో నీవిచ్చే ఆరోగ్యం ఆయుషులతో ఆనంద సంతోష గానములతో ప్రవేశించగల కృపలతో నింపమని వేడుకుంటున్నాము. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల కృపవర్షం కుమ్మరించుము. సొంత వారిని, బంధువులను, స్నేహితులను కోల్పోయి ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, ఆసుపత్రిలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. సంపూర్ణ స్వస్థతను దయచేయుము.
Gulf, America, Europe, Soviet Union వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ బిడ్డలందరికీ నీ దూతలను తోడుగా ఉంచి సురక్షితంగా సంరక్షించుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతల ఆశీర్వాదములు కుమ్మరించుము. కావలసినవి అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగించుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానం పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నిలుపుము.
ప్రార్థనాంశములను మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మేలులు వరములతో నీ ప్రసన్నతతో ధ్యానించుటకును జీవితకాలమంతియు ఆయన ఆలయంలో నివసించే భాగ్యములను మన ఎల్లరకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
ఈ సాధనం ద్వారా దేవుని పరిచర్యను కొనసాగించుటకు, ఆశీర్వదించబడుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు ఈ ఛానల్ లింకును షేర్ చేసి దీవెనల వర్షంతో నింపబడాలని కోరుచున్నాము. ఆమెన్.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా. మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా.